హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా నాన్న అయితే SBI credit card అయితే యూస్ చేస్తారు. ఆ SBI credit కార్డులో నుంచి మాకైతే Pizza హాట్లో గిఫ్ట్ వోచర్స్ అయితే వచ్చాయి. సో మేమైతే 5 పిజ్జాస్ అయితే కొన్నాము. 2 నాన్ వెజ్, 3 వచ్చేసి వెజ్. సో అన్నీ అయితే ఒక్కొక్కటిగా అయితే తీస్తున్నాను. సో చూడండి, సో ఇప్పుడు నాలుగోది అయితే ఓపెన్ అయితే చేసేసాను. ఐదోది కూడా మా తమ్ముడు అయితే ఓపెన్ అయితే చేసేసాడు. పక్కనైతే కనిపిస్తున్నాయి కదా, అవి కూడా తర్వాత అయితే ఓపెన్ చేస్తాను. ఇప్పుడైతే అందరికీ 2 2 పీసెస్ అయితే ఇస్తున్నాను నాన్ వెజ్. సో టేస్ట్ చేస్తున్నాము. ఓకే, బాగానే ఉంది. సో ఇదే అనమాట లాస్ట్ పీస్. సో ఇప్పుడు ఫైనల్లీ వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే దాంతోపాటు మేమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా కొన్నాము, ఫ్రైడ్ చికెన్ కూడా అయితే కొన్నాము. చూడండి, ఇప్పుడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే టేస్ట్ చేస్తున్నాము. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా బాగుంది, కానీ మెత్తగా ఉంది. సో ఇప్పుడైతే ఫ్రైడ్ చికెన్ అయితే టేస్ట్ చేస్తున్నాను. ఫ్రైడ్ చికెన్ కూడా బాగుంది. ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందన్నమాట ఫ్రైడ్ చికెన్ కూడా. ఇదే అనమాట ఈ వీడియో. Bye guys.